ఫోటో కూడా ఫోటో కూడా
మేము మేము చెప్తున్నాము ఏదో విధంగా నడవాలని మీరు
అనుకుంటే అట్లనే నడవాలి. మీరు అదే ఫిక్స్ అయితే అట్లనే అన్నారు. అదే అదే ఉంటే
కొనసాగాలి, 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 కొనసాగాలి. జై తెలంగాణ.
ఏం కడదామని చూస్తున్నా.
ఫ్లాష్ ఆన్ చేయి, అందరు ఫ్లాష్ ఆన్ చేయి.
ఉండండి.
రవాణా.
జర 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 కింద
సైలెంట్ బాబు,
నువ్వు చెప్తున్నావు.
చెప్పు, మాట్లాడు.
అందరికి నమస్కారం. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో చెనిగిచెల్ల గ్రామంలో రెండు వేల నాలుగులో మా మోడర్న్ స్లాటర్ స్లాటర్ హౌస్ అని ఇక్కడ పెట్టి రెండు వేల నాలుగులో ఈ సలీం అనే వ్యక్తి రెండు వేల ఎనిమిదిలో ఆయనకు టెండర్ వస్తే ఇప్పటిదాకా కూడా ఈ చెనిగిచెల్ల గ్రామంలో ఎప్పుడు ఈ కమేలా ఎప్పుడూ సరిగ్గా లేదు. ఎప్పుడు ఇంతవరకు వాళ్ళని ఎప్పుడు నెగలలేరు. ప్రతి మనిషి దగ్గర ఈ ఇరవై ఇరవై వేల రూపాయలు ప్రతి మోండదారు దగ్గర నలభై నుంచి యాభై మోండదారులు ఉన్నారు. ఆ మోండదారుల దౌర్జన్యంగా దగ్గర డబ్బులు గుంజి ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేల రూపాయలు దౌర్జన్యంగా తీసుకొని ఇంతవరకు వాళ్ళకు ఒక లైసెన్స్ అనేది లేదు. ఇంతవరకు వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎప్పుడు బంద్ అయితే ఇక్కడ వచ్చి గేట్ బంద్ చేయడం ఏంది? వీళ్ళు ఇంతమంది ఇక్కడికి ఎక్కడికైనా వచ్చి ఏ రాష్ట్రాలకైనా వచ్చి మేకలు వచ్చినాయి. ఇంతవరకు ఆ మేకలు ఎక్కడ ఉండాలి? వీళ్ళు ఆ గేట్లు బంద్ చేస్తే ఇప్పటిదాకా కూడా వాళ్ళకి ఏది ఉపాధి ఇంతమంది రెండు వేల నుంచి మూడు వేల మంది ఉపాధి ఉన్నారు. వాళ్ళు తలకాయలు కాల్చ నుంచి తలకాయలు కాల్చనీకి ఒక లేడీసులు కూడా వంద మంది లేడీ వంద మంది డైలీ వంద మంది లేడీస్ కా ఓన్లీ తలకాయలు కాల్చనీకి వంద మంది ఎక్కువ బోటి తలకాయగా ఉన్నారు. రెండు వెయ్యి వెయ్యి నుంచి రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా మేకలు అమ్ముతోళ్ళు ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చిర్రు పాపం వాళ్ళు. వాళ్ళకు ఉపాధి ఎప్పుడు ఇలా ఉపాధి లేకుండా వాళ్ళని గేట్లు బంద్ చేసి ఇంత దౌర్జన్యంగా వీళ్ళు ఈ గవర్నమెంట్ కూడా చూసుకోవాలి. వీళ్ళు ఎక్కడ పోతారు? ఈ మండి ఇన్ని రోజులు నడిచింది, ఇప్పుడు ఎందుకు బంద్ చేస్తారు? వాళ్ళని కూడా కంటిన్యూ ఇచ్చుకుంటా మీరు ఎవరికైనా ఇచ్చుకోరి, వాళ్ళని ఎవరు వద్దంటలేరు, వాళ్ళు ఎవరికి అబ్జెక్షన్ లేదు వాళ్ళతో. మీరు ఎవరికైనా ఇచ్చుకోరి, ఏమైనా చేసుకొని మీరు ఇంతవరకు ఆ మిషన్లు అన్నారు, ఆ మిషన్లు ఎక్కడ పోయినా అవి ఎక్కడ పోయినా వీళ్ళను కనీసమైన వాళ్ళకు ఉపాధి ఉండాలి కదా. వాళ్ళకు ఉపాధి లేకుండా రెండు వేల నుంచి మూడు వేల మంది ఎక్కడ పోతారు? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ ఊర్ల పంట వచ్చి భూములు అమ్ముకొని వచ్చిర్రు. వాళ్ళంతా మోండదాలు పెట్టి అంతా లాస్ అయ్యి ఇప్పుడు వాళ్ళని రోడ్డు మీద తీసుకొస్తే వాళ్ళ దౌర్జన్యం ఎంత దౌర్జన్యం ఇది. ఎట్లా యథావిధిగా వాళ్ళకు ఉపాధి ఎలా ఎలా యథావిధిగా ఎట్లా ఉన్నదో అదే అదే ప్రకారంగా వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఎట్లా ఉందో వాళ్ళకి లైసెన్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ కొత్త కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మేము వచ్చిన వాళ్ళని కూడా మేము రా ఇక్కడ గేట్ కాడ మా అందరినీ వచ్చి దౌర్జన్యంగా వాళ్ళను వాళ్ళకు గేట్ బంద్ చేయడం కాదు, ప్రతి మనిషికి వీళ్ళకు లైసెన్స్ పెట్టి ఇరవై వేలు కాదు ఒక గవర్నమెంట్కి ఇంత ఫిక్స్ చేయాలి. గవర్నమెంట్ ఈ నెలకి ఇరవై వేలు వాళ్ళు ఏడికైనా ఇస్తారు. వాళ్ళు మనిషికి మనిషి ఐదు వేలు పదివేలు అంటే వాళ్ళు ఏదన్నా కట్టగలుగుతారు. మనిషి ప్రతి మనిషి దగ్గర ఇరవై ఇరవై వేల రూపాయలు తీసుకుంటే ఎంత దౌర్జన్యం అది. ప్రతి అది కూడా ఒకటి చాలా గమనించాలి గవర్నమెంట్. వాళ్ళకు ఒక లైసెన్స్ ఇవ్వాలి. ఆ లైసెన్స్ ఇచ్చి ప్రతి మనిషికి ఉపాధి మంచి చాలా మంచిగా చూసుకోవాలి. ఒక రోడ్డు లేదు, ఒక ఏమీ లేదు వాళ్ళకు. వాళ్ళకి రోజు వాళ్ళకి జ్వరాలు వచ్చి మొత్తం వాళ్ళు ఎంతో మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అది గమనించాలి. మా లోకల్ మా ఇక్కడ ఉన్న మేడ్చల్ ఎమ్మెల్యే గారు మళ్ళా మల్లారెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. ఇంతకుముందు తీసుకపోతేనే ఆయన మా ప్రాబ్లం అయితే ఆయన కూడా ఆయన కూడా ఈ దృష్టిలో ఉంది. అది ఆయన దృష్టిలో కూడా తీసుకుపోయి ఇది మాట్లాడ మాట్లాడతాం. ఇప్పుడు దౌర్జన్యంగా ఎవరు గేట్ బంద్ చేసినా మేము ముందుకు వచ్చి ధర్నా చేసినా వీళ్ళని మేము మేము కాపాడుకుంటాం.